మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. palakayalu. ఈ కాయలు చాలా మందికి తెలియదు, ఎందుకంటే ఇవి అడవిలో కాచే కాయలు. ఇవి తింటే పాలతో కూడిన తీదనం రుచికి చాలా బాగుంటుంది. ఇది అడవి ప్రాంతాల్లో దొరుకుతుంది. ఈ చెట్లు kondaveedu fort ఫారెస్ట్లో చాలా కనిపిస్తాయి. వీటిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇవి సాధారణంగా ఏప్రిల్ మే మాసాల్లో కాయలు కాస్తాయి. వీటిని స్థానికులు కాయలు తెచ్చుకొని తింటారు. ఈ పండులో కార్బోహైడ్రేట్స్, పీచు పదార్థం, proteins, vitamin C, vitamin A, vitamin E, folate, B complex vitamins, calcium, iron, magnesium, potassium, zinc ఉంటాయి. ఈ palakayalu యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉంది. ఏప్రిల్ మే మాసాలలో కాచే ఈ కాయలు తినటం ద్వారా ఒక సంవత్సరం వరకు చిన్న చిన్న వ్యాధులు రాకుండా మన శరీరాన్ని కాపాడుతుందని మన పెద్దలు చెప్తుంటారు. ఇందులో అధికంగా పీచు పదార్థం ఉంటుంది. బాగా పండిన కాయలు తింటే జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. ఈ పాలకాయలకు యాంటీ ఆక్సిడెంట్ ధర్మాలను కలిగి ఉంది. మన శరీరానికి క్యాన్సర్ను రాకుండా క్యాన్సర్ కణాలపై పోరాడే తత్వం ఉంది. ఈ పాలకాయలలో విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపు మెరుగుపరుస్తుంది. ఈ పాలకాయల్లో విటమిన్ ఈ ఉండటం వల్ల ఈ కాయలు తినటం వల్ల చర్మం కాంతివంతంగా కనిపించేలా సహాయం చేస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. ఈ పాలకాయల్లో ఐరన్, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. పాలకాయలు తినటం వల్ల మెదడు ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. ఒత్తిడికి, అలసటకి గురి అయ్యేవారు ఈ కాయలు తినటం వల్ల చాలా మంచిది. పాలకాయలు తినటం వల్ల తక్షణ శక్తి వస్తుంది. palakayalu కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా మనల్ని కాపాడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ కాయలు తినటం వల్ల బరువు తగ్గుతారు. palakayalu తినటం వల్ల దంతాలు ఆరోగ్యంగా ఉండేలా మరియు దంత సమస్యలు రాకుండా మనల్ని కాపాడుతుంది. ఇందులో జింక్ అధికంగా ఉండటం వల్ల భార్యాభర్తల శృంగార జీవితం ఆనందంగా ఉండేలా చేస్తుంది. సెక్స్ హార్మోన్లను ఉత్పత్తి చేసి అధిక తృప్తిని పొందేలా చేస్తుంది. ఈ పాలకాయలు మీకు దగ్గరలో ఎక్కడ దొరుకుతాయో తెలుసుకొని ఈ సీజన్లో ఈ కాయలు తిని ఇందులో అద్భుత పోషక విలువలు మీరు పొందాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.